ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. kartheka masam ఎనిమిదవ రోజు వచ్చామండి మనం. ఇప్పుడు kartheka puranam చదువుతున్నాం, ఎనిమిదవ అధ్యాయం. ఈరోజు కార్తీక మాసంలో ఎనిమిదవ రోజు చేయవలసిన విధులు. ఎనిమిదవ రోజు శుద్ధ అష్టమి. ఈరోజు గోకులాష్టమి. గోపూజన చేయాలి. గోదానం చేసినచో చాలా మంచిది. దుర్గాదేవిని స్తుతించాలి. ఉల్లి ఉసిరి తినకూడదు. స్వయం పాకంతో వస్త్రదానం చేయాలి. ఎనిమిదవ రోజు చేయవలసిన పారాయణము శ్రీ హరినామ స్మరణ ఆరాధనోద్యో ఆరాధన్యోపాయం. శ్రీ హరినామ స్మరణ ఆరాధన్యోపాయం. వశిష్ఠుల వారు చెప్పినదంతా విని, మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నింటినీ శ్రద్ధగా విన్నాను. అందులో ధర్మము ఎంతో సూక్ష్మమని, పుణ్యమతి సులభముగా కలుగునని, అవన్నయు నది అవన్నయు నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలుగునని మీరే చెప్పి ఉన్నారు. కానీ ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షము లభించుచుండగా వేదోక్తముగా యజ్ఞయాగాలు చేస్తేనే పాపాలు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పుచున్నారు కదా. మరి తమరు ఇది సూక్ష్మములలో మోక్షముగా చెప్పినందుకు నాకు ఆశ్చర్యము కలుగుచున్నది. దుర్మార్గులైన కొందరు సదాచారములను పాటింపక వర్ణసంకరులై మహాపాపములు చేయువారు ఇంత తేలికగా మోక్షము పొందుట చాలా ఆశ్చర్యముగా ఉన్నది. వజ్రపు కొండను గోటితో పెకలించుట వంటిదిగా నాకు తోచుచున్నది. కావున దీని మర్మమును విడమర్చి విపులముగా నాకు తెలియజేయమని ప్రార్థించుచున్నాను అని అన్నాడు జనకుడు. అంతటా వశిష్ఠుల వారు చిరునవ్వుతో, రాజా, నీవు అడిగిన ప్రశ్న సముచితముగానే ఉన్నది. వేద వేదాంగాలలో కూడా సూక్ష్మ మార్గములు చాలా ఉన్నవి. అవి ఏమనగా సాత్విక, రాజస, తామసములు అని ధర్మములు మూడు రకాలు. సాత్వికమనగా దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయంలో సత్వమను గుణము జనించును. ఆ ఫలమంతయు పరమేశ్వరునికి అర్పించి మనోవాక్కాయ కర్మలచే చేసిన ధర్మము సాత్విక ధర్మము. అది సమస్త పాపములను నాశనము చేసి పవిత్రులను చేసి దేవలోక భూలోకాలలో సుఖాలను కలుగజేస్తుంది. సాత్విక ధర్మము ఆచరిస్తూ పుష్కరాల యందు, పుణ్యనదులలో మరియు పుణ్యకాలముల యందు, దేవాలయముల యందు వేదములను పఠించి సదాచారుడై కుటుంబీకుడైన బ్రాహ్మణునకు ఎంత స్వల్పదానము చేసినా లేక ఆ నదీ తీరమందు దేవాలయంలో జపము తపము మొదలగునవి చేసినా విశేష ఫలము పొందగలరు.
రాజస ధర్మము అనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మము. ఆ ధర్మము పునర్జన్మకు కారణమై కష్టసుఖాలు కలిగించును. తామస ధర్మమనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రలు సమకూడని సమయమున డాంబికమునకు చేయు ధర్మము. ఆ యొక్క ఆ యొక్క ఎలాంటి ధర్మ ఫలమును ఇవ్వదు. దేశకాల పాత్రము సమకూడినప్పుడు తెలిసి గాని తెలియక గాని ఏ స్వల్ప ధర్మము చేసినను గొప్ప ఫలమును ఇచ్చును. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నిగణముతో భస్మమైనట్లు శ్రీమన్నారాయణ నామం తెలిసి గాని తెలియక గాని ఉచ్చరించిన వారి సకల పాపములు నశించి ముక్తిని పొందుదురు. దానికి ఒక కథ చెప్తాను వినుము. అజామిళుని కథ. పూర్వము కన్యాకుబ్జము అని పట్టణమున నాలుగు వేదములు చదివిన సత్యవ్రతుడనే బ్రాహ్మణుడు ఉన్నాడు. అతనికి సకల సద్గుణాల రాశి అయిన హేమావతి అని భార్య ఉన్నది. వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జన్మించాడు. అతనికి అజామిళుడని పేరు పెట్టి అతి గారాభముగా పెంచుచుండిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడగుచు అతి గారాభం వలన దుష్ట సహవాసములు చేయుచు విద్యను అభ్యసించక బ్రాహ్మణ ధర్మములు పాటించక పెద్దలను గౌరవించక తిరుగుచుండెను. ఈ విధముగా కొంతకాలమునకు యవ్వనము రాగా కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవీతాన్ని తెంచి మద్యము సేవిస్తూ పిల్లలు ఉన్న ఒక ఎరుకల స్త్రీ జా ఒక జా పిల్లలు ఉన్న ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరం ఆమెతోనే కామక్రీడలలో మునిగి ఇంటికి కూడా రాకుండా తల్లిదండ్రులను మరిచి ఆమె ఇంటనే కాలం గడుపుచుండెను. రాజా, అతిగారాభం ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో కదా. తమ బిడ్డలపై ఎంత అనురాగము ఉన్నను పైకి తెలియపరచక చిన్ననాటి నుంచే వారిని అదుపాజ్ఞలతో ఉంచకపోతే ఈ విధముగానే జరుగును. కావున అజామిళుడు కులభ్రష్టుడు కాగా అతని బంధువులు అతన్ని కులము నుండి వెలివేశారు. అందుకు అజామిళుడు వేట తన వృత్తిగా చేసుకుని పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తిలో జీవించుచుండెను. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో జంతువులను వేటాడుతూ ఆ స్త్రీ చెట్టును ఎక్కి తేనె పట్టు తీయుటకు ప్రయత్నించగా కొమ్మ విరిగి క్రింద పడి ఆమె చనిపోయినది. అజామిళుడు ఆ స్త్రీ పైబడి కొంతసేపు ఏడ్చి తరువాత ఆ అడవిలోనే ఆమెను దహనము చేసి ఇంటికి వచ్చాడు. ఆ ఎరుకల స్త్రీకి అంతకు ముందే ఒక కుమార్తె ఉన్నది. కొంతకాలమునకు ఆ బాలికకు యుక్త వయస్సు రాగా కామాంధకారము చే కన్నుమిన్ను కానక అజామిళుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలు జరిపి ఇద్దరు బిడ్డలకు తల్లి అయినది. ఆ ఇద్దరు పురిటిలోనే మరణించారు. మరల ఆమె గర్భము ధరించి ఒక కుమారుని కన్నది. ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి ఒక్క క్షణమైనను ఆ బాలుని విడవక ఎక్కడికి వెళ్ళినా వెంటబెట్టుకుని వెళ్ళుచు నారాయణ నారాయణ అని ప్రేమతో పెంచుచుండిరి. కానీ నారాయణ అని స్మరించినచో తన పాపములు నశించి మోక్షము పొందవచ్చునని మాత్రము అతనికి తెలియదు. ఆ విధముగా కొంతకాలం జరిగిన తర్వాత అజామిళునకు శరీర పటుత్వం తగ్గి మంచము పట్టి చావునకు సిద్ధముగా ఉన్నాడు. ఒకనాడు భయంకరమైన ఆకారాలతో పాశము మొదలైన ఆయుధములు ధరించి యమభటులు ఎదురుగా వచ్చారు. వారిని చూచి అజామిళుడు భయంతో కుమారునిపైన ప్రేమతో ప్రాణములు విడవలేక నారాయణ నారాయణ అంటూ ప్రాణాలు వదిలాడు. అజామిళుని నోట నారాయణ శబ్దము వినపడగానే యమభటులు భయంతో గజగజ వణికసాగిరి. ఆ సమయంలోనే దివ్యమంగళకారులు శంఖచక్ర గదాధరుల శ్రీమన్నారాయణుని దూతలు విమానములో అచ్చటికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము ఇతనిని వైకుంఠమునకు తీసుకుని పోవుటకు వచ్చితిమి అని చెప్పి అజామిళుని విమానము ఎక్కించి తీసుకొని పోవుచుండగా యమదూతలు, అయ్యా మీరెవరు, ఎచ్చటి నుండి వచ్చారు? వీడు అతి దుర్మార్గుడు, ఇతనిని నరకమునకు తీసుకుని పోవుటకు మేము ఇచ్చటికి వచ్చాము, కావున వానిని మాకు అప్పగించండి అని కోరక విష్ణుదూతలు ఈ విధముగా అన్నారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ రోజు పారాయణము పూర్తి అయినది. ఓం నమః శివాయ. మరొక అధ్యాయంతో తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయంతో మరలా మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు సెలవు. ఈ వీడియోలు కనుక మీకు నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ లైక్ చే లైక్ సింబల్ ప్రెస్ చేసి లైక్ చేయండి. మీరు ఎవరికైనా చెప్పాలనుకుంటే మీ చుట్టాలకు కానీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. మీరు ఏదన్నా నాకు చెప్పాలనుకుంటే కనుక కామెంట్స్ రూపంలో కామెంట్స్ తెలియజేయండి. ఓం నమః శివాయ.